Praise lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనములు, శుభములు మీకు తెలియపరుస్తూ ఉన్నాం పిల్లరా. మరి గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపావాత్సల్యములు భద్రపరచుని క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించి మరి ఈ నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. ఈ 2025వ సంవత్సరము 10వ నెల 19వ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి ఈరోజు దేవుని వాక్యం, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. మరి అపొస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకకి రాసినటువంటి పత్రికలో మరి బిడ్డలకు తెలియపరిచినటువంటి రీతి ఏంటంటే, మిమ్మల్ని స్థిరపరిచినటువంటి దేవుడు మిమ్మల్ని సంఘంలో స్థిరపరచుకున్నాడు. మరి పాపమైనటువంటి ఊబులోంచి దేవుడు మిమ్మల్ని విడుదల చేసి నీతిమంతులుగా తీర్చబడి మరి ఆయన బిడ్డలుగా సంఘంలో చేర్చుకుని మరి ఆయన సంఘంలో యథార్థవంతులుగా సాగిపోతున్నటువంటి సందర్భంలో మరి కొందరి జీవితాలు స్థిరములైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నటువంటి ఏంటంటే, మిమ్మల్ని స్థిరపరిచి మరి దుష్టాత్మలో నుండి కాపాడుతున్నంటాడు. కాబట్టి ఆ దుష్టాత్మ నుండి వెళ్ళగొట్టేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి మనలందరినీ కూడా దేవుని రాకడకు సిద్ధపరిచేవాడు. అటువంటి సిద్ధపరిచినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించి దీవించి, దేవా ఇదిగో ప్రభా తండ్రి, మా భారతదేశం మీరు ఆశీర్వదించి దీవించండి నాయన. దేవా నాయకులు, అధికారులు మంచి వంతు నింపండి, సరిహద్దులు సైనికులు మంచి వంతు నింపండి, ఆర్మీ బృందానికి అంతటి కూడా మీరు ఆశీర్వదించి దీవించండి నాయన. దేవా తండ్రి ప్రభు, యవన బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తామని కొందాలు. యవనస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలు నింపండి తండ్రి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నేను ప్రభా దుష్ట ఇదిగో తండ్రి ప్రభా, చెడుతనం నుంచి విసర్జించి ప్రభా తండ్రి మేలు కలుగు మార్గంలో ప్రభా నీతి మార్గంలో నడవటానికి కృప దయచేయండి తండ్రి. ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి. దేవా ఇదిగో తండ్రి ప్రభా, చదువుకుని ప్రభు ఉద్యోగాలు లేకున్నటువంటి వారు ఉన్నారు, వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి యేసే. దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి నేను ప్రభా ఇదిగో తండ్రి యేసు నీకు వందనాలు. చదువుకునే బిడ్డల కోసం ప్రార్థిస్తాను తండ్రి, చక్కగా చదువుకుని ప్రయోజకులవట కృప దయచేయండి బాబు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి నా తన పనికి వెళ్ళే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి తండ్రికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. దేవాది దేవుని యేసునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. అదేవిధంగా నన్ను ప్రభా తండ్రి నాయన విదేశటువంటి బిడ్డలందరూ కూడా మంచి వంతు నింపండి. మా దేశ పాడి పంట మీరు ఆశీర్వదించి దీవించినాను.
ప్రభా మరి నా తండ్రి యేసునికి స్తోత్రాలు. హాస్పిటల్ రూమ్ స్వస్థపరచండి, జైల్లో ఉన్న బిడ్డలు విడుదల చేయండి, కోర్టు గొడవలు కేసు గొడవలను కూడా కొట్టివేసి ప్రభా ఇగో రక్షణ లేని వారు రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి, గృహం లేని వారు గృహం దయచేయండి, వివాహం లేని బిడ్డలకి వివాహాలు దయచేయండి తండ్రి. అయ్యా ఇదిగో గర్భఫలం లేని వారికి గర్భం దయచేయండి, గర్భిణీ సుఖం డెలివరీ దయచేయండి, తల్లి బిడ్డ క్షేమం దయచేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఇగో తండ్రి ప్రతి సేవకుడు, సేవకురాలు, కుటుంబాలు, సంఘాలు, పరిచర్య బిడ్డలను మీరు ఆశ్రయించి దీవించండి. ఈ దినమంతా కూడా విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకో. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.